సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర trs నాయకులు బండారు రాజా నూతన గృహ ప్రవేశ సందర్భంగా జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఇమ్మడి సోమనర్సయ్య పాల్గొని బండారు రాజా దంపతులను సన్మానించి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర trs నాయకులు బండారు రాజా నూతన గృహ ప్రవేశ సందర్భంగా జిల్లా రైస్ మిల్లర్ అసోసియేషన్ అధ్యక్షులు ఇమ్మిడి సోమనర్సయ్య పాల్గొని బండారు రాజా దంపతులను సన్మానించి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు, సుధా బ్యాంకు డైరెక్టర్ కక్కిరేని చంద్రశేఖర్, జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు మీలా వంశీ, జిల్లా ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు బచ్చు పురుషోత్తం, పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి కలకోట లక్ష్మయ్య, కోశాధికారి దేవరిశెట్టి సత్యనారాయణ, రాచకొండ శ్రీనివాస్, శ్రీ సంతోష్ మాత ఫర్ బాయిల్డ్ మేనేజింగ్ పార్ట్నర్ గజ్జి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.